హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నాను? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా వారు fishfry చేయమన్నారు. అంటే తను తినరు, అక్షయ కావాలంటుందని చెప్పేసి చేయమన్నారు. అందుకని చెప్పేసి నేనైతే దానికోసం అల్లం వెల్లుల్లి అయితే వలుస్తున్నాను. ఇంకా తేలేదు ఫిష్, మా వాళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. ఫ్రెష్ అయ్యాక వెళ్ళి తీసుకొని వస్తారు. చాలా రోజులు అయ్యింది వీడియో చేయక. అంటే ఈ కార్తీక మాసంలో వీడియోస్ చేద్దాము, టెంపుల్కి వెళ్ళాక అయ్యి అనుకున్నాం, కానీ అది కుదరలేదు. ఎందుకంటే మా నాన్నమ్మ గారికి హెల్త్ బాగుండలేదు, అక్కడికి వెళ్ళి వచ్చాము.
1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, 5, 6, 7.
తర్వాత తను ఎక్స్పైర్ అయ్యారు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ తర్వాత కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడైతే వచ్చాము ఇంటికి. అప్సెట్లో ఉండి ఇక అవే వీడియోస్ అయితే నేను చేయలేదు.
కన్ఫామ్ అయితే పెట్టుకోండి.
ఇప్పుడైతే కొంచెం
మళ్ళీ ఖాళీ
చేద్దాము, ఇక వీడియోస్ చేద్దామని చెప్పేసి అయితే ఈరోజు ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను.
1, 1, 2, 3.
మా ఇట్రా,
ఏమ్మా?
ఇటంటే ఎవరిది?
నాది.
నీదేనా?
బాములుగా నా ఇప్పుడు పేర్చుకుంటున్న కొన్ని పోరే.
అది దాన్ని ఎందుకు అటు చేస్తున్నావు?
నా నా బొమ్మ, నా పెన్ను,
అమ్మ టెడ్డిని ఏడుస్తుంది. లేకు లేకు.
నా చచ్చి నా పెన్ను ఇది.
నీ ఫ్రెండా?
ఆయన స్కూల్ తీసుకెళ్తే రేపు నుంచి.
సర్లేదు మరి దాన్ని లే లే అటు చేయి మాకు తప్పు. అట్లా కొడితే నిన్ను కొడితే నీకు దెబ్బ తగలదా?
అమ్మా,
దానికి దెబ్బ తగిలింది.
ఇది పాప చిన్నది కొట్టింది.
మరి ఇక్కడ పెట్టావే, ఆడుకుంటున్నావా? సర్లే
అమ్మా, బాబు బాబు కాదు, బాబు ఉంది, బాబు ఉంది.
సరే. హోంవర్క్ చేసావా? ఎల్బి ప్రాక్టీస్ అవున్నాను.
ప్రాక్టీస్ చేస్తే బాబు పెట్టుకుంటా.
తమ్ముడు పిలుస్తుండు,
తమ్ముడు
లేగలేదా?
నాది
దీపాలు ఎందుకు అక్షయ?
ఇప్పుడు కాదే, నైటే ఈ కాల్చుకునేది, పగలు కాల్చరు. వెళ్తున్నా. అక్షయ్ అయితే దిల్ పసందిని సగం ఇక్కడ వదిలేసింది. ఇదేమో నైట్ రైస్ కొంచెమే ఉంది, రైట్ తినలేదు, మా వారి కోసం అనండి. అది వచ్చేసి బెండకాయ ఫ్రై, అదే కర్రీ. నెక్స్ట్ నా కోసం కాకరకాయ కర్రీ, కర్రీ కాదు అలా చేసేసాను అనమాట, ఫ్రై లాగా.
ఏం చేస్తున్నారు? ఏ తీసుకొచ్చింది డాడీ? కోపంగా ఉన్నారేంటి డాడీ? ఏం చేసావా? సతాయించావా?
ఇప్పించలేదు.
మరి ఎందుకు కోపంగా ఉన్నారు డాడీ?
దానికి కోపం ఉంది, నాకు కూడా కోపం ఉంది.
ఏదో చేసి నీకు కూడా కోపం ఉందా? ఏమైందండి? ఏ ఏమైంది?
ఏం అవలా.
ఎందుకు కోపంగా ఉన్నావు మరి?
మా ఆమెకు నేను చెప్పిన పని చేయట్లే అందుకే.
కొత్తిమీర ఏం తెచ్చారు? ఫిష్ తీసుకొచ్చారు. మా అమ్మా అక్షయ లైవ్ ఫిష్ అనా? అమ్మో ఇవన్నీ క్లీన్ చేయాలి. ఫిష్ చూడండి ఎట్ట చూస్తుందా, కన్ను చూడండి, టింగ్ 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 టింగ్. బతుకున్నదేనా మమ్మీ? లైవ్ ఫిషా? ఒక ఫోటో తీసుకెట్లా. ఇప్పుడు ఏంటి ఫ్రై చేయాలంట మేడం గారికి? కర్రీనా? తోక తెల కూర చేస్తా, వీటిని ఫ్రై చేస్తా. ఎలా చేస్తాను ఏంటి అన్నది చూపిస్తా. ఇందాక నైట్ అన్నం ఉందని చెప్పాను కదండి, ఆ అన్నాన్ని మా వారు వామన్నం చేయమన్నారు. అందుకని చెప్పేసి నేనైతే వామన్నం చేస్తున్నాను. వామన్నం అంటే ఏం లేదండి, ఇప్పుడు మనం తాలింపు అన్నం అదే పులిహోర చేస్తాం కదా, పులిహోరలో వచ్చేసి చింతపండు కానీ లేదంటే నిమ్మకాయ కానీ పిండుకుంటాం కదా, ఇందులో ఏం ఉండదు, జస్ట్ తాలింపు గింజలు అవన్నీ వేసి కరివేపాకు అవన్నీ వేసిన తర్వాత అందులో వాము వేసి ఇక సేమ్ అది ప్రాసెస్ మొత్తం అలాగే ఉంటుంది పులిహోరలాగే. కాకపోతే పులుపు అనేది వేయకోకుండా వాము వేసుకొని తాలింపులో అన్నం కలిపేసుకోవడమే, అంతేనండి వామన్నం అంటే.
ఇదిరా. ఇదిరా. అబ్దుల్ అబ్దుల్ అబ్దుల్.
మా అక్షయ్ ఫ్రై చేసానా కర్రీ చేసానా?
ఫ్రై చేసానా కర్రీ చేసానా?
కర్రీ కర్రీ కర్రీ.
కర్రీ ఫ్రై కావాలా? ఏం చేయమంటే అది చేస్తా చెప్పు.
Что, наигралась? Ладно.
Hello sir.
వీటిని అయితే ఫ్రెష్గా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకుంటాను. ఇప్పుడు నేనైతే ఇక్కడ బండ ఉండదు కాబట్టి ఇట్లా చాకు పెట్టి ఏమైనా ఉంటుంది కదా పరిస్క అనేది ఏమైనా ఉంటుంది ఏమైనా అని చెప్పేసి ఇలా క్లీన్ చేసుకుంటాను. తర్వాత మొత్తం ఫ్రెష్గా కడుగుతా, ఏమంటే పోతుంది అని చెప్పేసి. చూడండి మొత్తం వాటర్ చూడండి ఎట్లా అయిపోయినాయి, జిగురు జిగురు ఏమంటారు కొవ్వో ఏదో బాగుందన్నమాట. ఇప్పుడు ఇట్లా మంచి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. అది అడ్డం వస్తుంది, నిలువు వస్తుంది. చేసి బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటర్ వేసి కడుగుతాను. ఇది మీకు జోక్ చెబుతానండి. నేను ఇప్పుడు ఇది ఉంది కదా, దీని కన్ను తీసేసాను అనమాట. ఇప్పుడు మా వారు చూశారు, అది భయపడుతున్నారు, వీడియో తీయడానికి కూడా రావట్లేదు, అంత భయపడుతున్నారు. అమ్మో అమ్మో పాపం తగిలిందంట, తినేటప్పుడు పాపం తగలదా, ఇవన్నీ కట్ చేసేటప్పుడు తగలదా, నాకు అర్థం కావట్లేదు. అట్లా భయం. అందుకే మా వారు అసలు జోలికి రారు. అందుకే ఆయన లేనప్పుడే నేను క్లీన్ చేసుకుంటా, అన్నీ చేసుకుంటా. కాకపోతే ఈరోజు సడన్గా అప్పుడే వచ్చారు, చూశారు. చెప్పు మమ్మీ. ఫిష్ కడుక్కోవాలి చూడండి. మళ్ళీ ఇంకొక 2-3 సార్లు కడుగుతాను. తెల్లగా ఉండాలి, నీట్గా ఉంటేనే నాకు చేప మంచిగా అనిపిస్తుంది. అదే పసుపు వేసా కదా, ఇలా ఉంది, కడుగుతాను అనమాట. మా వారు అయితే అది చూసిన కాడ నుంచి నేనైతే వీడియో తీయను ఏమి తీయను, నువ్వే చేసుకో అని అంటున్నారు, భయపడుతున్నారు. ఆయనకి చాలా భయం, అమ్మో మన కళ్ళు అలా బిగితే అట్టే బిగుతారేమో, నువ్వు అట్ట చేస్తున్నావు ఏంటి అని అంటున్నారు. అమ్మ నేను జస్ట్ ఫిష్ని క్లీన్ చేసినందుకే మా ఆయన అట్ట అంటున్నారు. చికెను మటను కొట్టే వాళ్ళని ఏమనాలి, ఏదో క్లీన్ చేసుకుంటానిక. ఏంటే
నువ్వు అది తీసిన చూడు చూపించుకుంటా, అది నేను జీర్ణించుకోలేకపోతున్నా ఇప్పుడు కూడా.
అంటే అది నేను ఇటు రావద్దన్నాగా, మరి నీకు అంత భయం ఉన్నప్పుడు ఫిష్ క్లీన్ చేసేటప్పుడు ఎందుకు వచ్చావు? అయినా నేను అది మరి అట్లా అట్లా తింటారండి, అట్లా వండుకొని తింటారా ఎవరైనా కన్నుని? నేను తినను.
వాళ్ళు కిందేసి కొడతారు చూడు సిరి, బతుకున్న చేపనే అని తిడతా తెలుసా నేను, తిడతా అని.
ఏడుతావా తిడతావా? ఎందుకు?
ఏమన్నా నీకు తలకాయ లేదా, దాన్ని ఎందుకు అటు చేస్తున్నావు అంట.
మరి నీకు ఎట్టొచ్చింది ఫిష్? దాన్ని కొట్టకుండా ఏం చేయకోకుండా.
తిడతా అనమాట ప్రతిసారి నువ్వు లైవ్ అడిగినప్పుడల్లా ఆడ తిట్లు పడుతూనే ఉంటాయి, ఎందుకు అటు చేస్తున్నావు నువ్వు అని చెప్పేసి అని. ఏం మాట్లాడతావు?
అందుకేనా ఎప్పుడైనా ఫిష్ చేసుకుంటా అంటే తేనంట ఈ ఫ్రై చేస్తా. ఇందులో వచ్చి ఇది ఫ్రై కానీ పక్కకు తీసుకుంటున్నాను. దీంట్లో సాల్ట్ వేస్తాను ఫస్ట్, మనకి సరిపోని వేసుకోవాలి చూసి. తర్వాత పసుపు వేస్తున్నాను. ఇది ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకున్న పొడి అనమాట, అది వేసుకుంటున్నాను. కారం మనకి ఎంత కారం కావాలనుకుంటే అంత, అక్షయ కోసం కాబట్టి కొంచెం తగ్గించేస్తాను నేను. తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ పట్టాలంటే కొంచెం ఆయిల్ ఉండాలి, అందుకని చెప్పేసి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసి ఇవన్నీ బాగా కలుపుకొని పక్కన పెట్టుకుంటా. పులుసు చేశాక అప్పుడు ఇది ఫ్రై చేస్తా. అమ్మా ఏంటి ఏం చెప్పు. ఇలా కలిపేసుకున్నాను. అంటే ఇది మేము కూరలో వాడే కారం కొనుక్కొచ్చేది కాదండి, మేము మిల్లు పట్టించుకునేది. అందుకని చెప్పేసి రెడ్గా మరీ బాగా రెడ్గా లేదు, ఇలా ఉంది చూడండి. కారం మాత్రం మస్తు ఉంటుందండి, బాగుంటుంది. అందుకనే లైట్గా వేసాను అనమాట. దీన్ని ఇలా కలిపాను కదా, దీన్ని పక్కన పెట్టేసుకొని పులుసు కోసం రెడీ చేసుకుంటాను. ఎందుకు ఎందుకు భయం వేసిద్దండి, మరీ చేస్తున్నావు నువ్వేమన్నా? నూనె హీట్ అయ్యింది కదా, ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి దంచేసుకున్నా కాబట్టి కొన్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఈ గంట కాదు, వేరే గంట వేయాలి, గుండ గంట వేసా. సర్లే, కొన్ని ఆవాలు అయితే వేస్తున్నాను, జీలకర్ర లేదు. ఇందులోనే ఇందాక దంచి పెట్టుకున్నా కదా ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్, అది వేసుకుంటున్నా.
కొంచెం పసుపు, సాల్ట్ వేస్తున్నాను, తొందరగా మగ్గుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాను. ఇందులో ఇందాక కడిగి పెట్టుకున్నా కదా తెల్ల తోక ముక్కలు, అవైతే వేసేస్తున్నాను. కారం ఇప్పుడే వేయను, నేను లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే ఇది పులుసు పోసాక మరిగేటప్పుడు వేస్తాను. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కాబట్టి ఆ కారం పట్టిద్దని చెప్పేసి వేసాను. ఇది ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నాను.
Hello hello sir,
వేసి దీని మీద మూత వేసి కొంచెం ఒక 5 నిమిషాలు ఆ ఫ్లేవర్ మొత్తం ఆ ముక్కలు కొంచెం పట్టేటట్టు అయితే ఉడకబెడతాను.
hello sir, చేయలేదా? అదే నెంబర్ మీకు పెడతాను ఒకసారి, మీరు కాల్ చేస్తాను ఒకసారి.
పులుసు పోసుకుంటున్నాను, చింతపండు పులుసు.
అంత చిన్నగా మాట్లాడితే వినపడదు ఆడ కూడా.
చింతపండు పులుసు పోసుకున్నాక ఎంత పులుసు కావాలనుకుంటే అంత వాటర్ పోసుకోవాలి. నేను ఒక్కదాన్ని, అక్షయ తింటే తింటది, లేదంటే లేదు, అందుకని చెప్పేసి నేనైతే కొంచెమే చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఒక్క రోజుకి రేపటికి బాగుంటుంది, తెల్లారితే బాగుంటుంది నాకు తెలిసి కర్రీ ఇది. కానీ చూద్దాం. ఇందులో కావలసినంత కారం వేసుకుంటున్నాను ఇప్పుడే. వేసి ఇలా కలుపుకొని దీన్నైతే మంచిగా ఉడికొచ్చేదాకా ఉడికిస్తాను. ఇదేమో దాని మీద పడ్డది కారం. అమ్మో ఇది గుంట గంట అసలు ఉడికిద్దిలే. ఇలా ఇలా కలిపేసుకున్నా కదా, కలిపిన దాని మీద మూత వేసి మంచిగా ఉడుకులు వచ్చేదాకా ఉడికించుకుంటాను. ఇదిగో ఇలా ఉడుకులు వచ్చేసింది. ఉప్పు సరిపోయిందా లేదో కొంచెం చూస్తాను నేను. ఉప్పు సరిపోలే, ఇంకొంచెం సాల్ట్ వేస్తా.
ఆగవే, అదే నాకు మంచి పట్టం. మీ ఇద్దరు ఇంటికాడ ఉంటే నాకు పిచ్చిలే వస్తుంది. అదే ఇవాళ పూజ చేస్తుంది, ఇప్పుడు పూజ చేస్తుంది, వేళ కానీ వేళ. ఇందులోనే మసాలా పొడి వేసుకుంటున్నాను. ఏ కొత్తిమీర కాడలు వేసుకుంటున్నాను కొన్ని, నాకు ఇష్టం కొత్తిమీర కాడలు అంటే. లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుంటాను. దీన్ని మళ్ళీ అవి మొత్తం పట్టేటట్టు కలుపుకొని గంట వేసామనుకో మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతాయి. ఆల్రెడీ ముక్కలు మెత్తగా అయినాయి కాబట్టి ఇలా తిప్పేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ కొంచెంసేపు అలా ఉంచేసుకుంటా. అక్షయ, ఆ సొరకాయ తెచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
3 రోజులైంది.
ఇంటి నుంచి వచ్చి 3 డేస్ అవుతుంది. ఆ సొరకాయ చేస్తా అంటే ఒక్కరు తినట్లేదు. రేపు సొరకాయ పులుసు చేస్తా, తినకపోతే మామూలుగా ఉండదు.
నాకు ఫ్రై కావాలా?
ఏం ఫ్రై?
బంగాళదుంప ఫ్రై.
అంత సీన్ లేదు.
దానికి
అదిగోండి మొత్తం మంచిగా మరిగింది. ఇందులోకి కొత్తిమీర వేసుకుంటా ఇప్పుడు లైట్గా. నాకు కొత్తిమీర అంటే ఆకుకూరలు అంటే ఇష్టం అండి, అందుకే కొత్తిమీర ఎక్కువ వేసాను. అంటే నేనే కదా తినేది, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నా కోసం కాబట్టి నేనైతే ఎక్కువ వేసుకున్నాను. ఇక అంతేనండి, దించేయడమే, సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని ఇది చల్లారిన తర్వాత బాగుంటుంది అసలే, ఇప్పుడు కాదు, అది చల్లారిన తర్వాత అంటే నైట్ వండి పొద్దున పూట తింటే ఇంకా బాగుంటుంది చేపల పులుసు. ఇది పక్కన పెట్టేసి ఫ్రై అయితే చేస్తానండి. ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా ముక్కల్ని, వాటిని.
అన్నా నమస్తే.
ఇవి కలిపినవి 4 ముక్కలు ఉన్నాయి, ఆల్రెడీ ఫ్రై అవుతున్నాయి కదా, అవి కాకుండా ఇవి అవి ఫ్రై అయ్యాక ఇవి ఫ్రై చేస్తే అయిపోతుంది. ఇలా ఫ్రై అవుతున్నాయి.
ఇది ఇంకా ఉడకాలి. ఇవి పెద్దగా ఉన్నాయి కదా, అందుకే ఇంకొంచెం ఉడకలేదు. ఇవి కొంచెం ఉడకని తర్వాత తిప్పుదాం. ఇవి అయితే తిప్పాను కదా, ఇలా తిప్పుతాం. తిరిగిపోతున్నాయి, మంచిగా ఉడుకుతున్నాయి, అందుకే అట్లా వచ్చింది. ఇవన్నీ కొంచెం వీడియో తీయమంటే నేనేమో తీయడు. ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో ఇవి తిప్పాలంటే కుదరట్లే.
నాకు ఆ వాసనే పడతలేదు.
నీకు వాసన పడదు, ఏం పడదు.
నాకు ఏదోలాగా ఉంది అసలు.
అందుకే మమ్మల్ని తిననివ్వవు. ఎప్పుడో అమావాస్య పున్నానికి అన్నట్టు
అందుకే తెప్పించారు, చేసుకో ఆగకుండా.
కొంచెం కెమెరా పట్టుకుంటే నేను కొంచెం ఇట్లా తిప్పుకుంటాగా, నిన్నేమి వండమనట్లేదుగా.
నాకు ఏదోలాగా ఉంది, అన్నం కూడా తినబుద్ధి కావట్లే కనీసం.
నీకు తినబుద్ధి కాదు. పెట్టుకున్నా ఇంకా అంతా తిప్పిన తర్వాత వచ్చి ఏం చేస్తావులే.
నాటుకుంటా.
ఇదిగోండి ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కింద ఎవరు లేరు.
ఇలా ఫ్రై చేసుకుంటారు కొంతమంది, కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారు. నాకు డీప్ ఫ్రై అంటేనే ఇష్టం, అందుకని నేను కొంచెం ఫ్రై చేసుకుంటాను. కర్రీ రెడీ అయ్యింది, చల్లారింది చూడండి ఎంత బాగుందో కర్రీ చల్లారాక. నెక్స్ట్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. అక్షయ, నీకు ఫ్రై కావాలా కర్రీ కావాలా?
ఇది ఫిష్.
కొంతమంది లైట్గా ఫ్రై చేసుకుంటారు, నాకు ఇట్లా డీప్ ఫ్రై అయితేనే ఇష్టం, అందుకనే డీప్ ఫ్రై చేశాను.
అమ్మాయి కొంచెం సేపు ఉండి తింటా.
అక్షయ కూడా ఫ్రై తింటుంది. ఈ కర్రీ అయితే నా కోసం, ఇక మా వారి కోసం అయితే బెండకాయ కర్రీ.
ఇగో ఇదిగో చూడు, దీన్ని చూస్తే నాకు నోట్లోంచి
నోరు ఊరుతుందా?
కాదు, నోట్లోంచి నీళ్ళు వస్తుంది.
నీళ్ళు ఊరుతున్నాయా?
నాకు ఇష్టం.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొన్ని నాకుతాను.
మీకు గనక ఆగు నాన్న.
నాకుతానమ్మా.
fishfry కావాలంటే మా ఇంటికి వచ్చేయండి, అంతే కదా. తప్పు నాకు తినాలి.
తింటానా తింటానా.
మీకు మా చెప్పేసి మీకు చెప్పునాను.
మా ఈరో లైక్ చేస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే,
అలాగే మేము చేసిన విధానం నచ్చితే ట్రై చేయండి.
మీ మీద లైక్ చేస్తే ట్రై చేయండి ప్లీజ్.
ఎలా ఉంది నాన్న ఫిష్? ఎలా ఉంది? తిన్నావు కదా, బాగుందా?
బాగుంది.
గుడ్. ఇదిగోండి చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది కర్రీ. చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉంటుంది. ఇది ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ ఉంటుంది.